ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఖాళీగా ఉన్న దివ్యాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు వెంటనే భర్తీ చేయాలని అఖిల భారత దివ్యాంగుల హక్కుల వేదిక జాతీయ కార్యదర్శి ముత్యాల పోసికుమార్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలం ద్రాక్షారామం గ్రామంలో అఖిల భారత దివ్యాంగుల హక్కుల వేదిక అత్యవసర సమావేశం మంగళవారం జరిగింది. ఈ సందర్భంగా పోసికుమార్ మాట్లాడారు. రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుండి నేటి వరకు పెండింగ్లో ఉన్న దివ్యాంగుల వివాహ ప్రోత్సాహక బహుమతిని విడుదల చేయాలన్నారు. రెండు లక్షల రూపాయల వ్యక్తిగత సబ్సిడీ రుణాలు వెంటనే మంజూరు చేయాలని, మూతపడిన టీసీపీసీని వెంటనే తెరిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఖండవిల్లి భరత్ కుమార్, ఉమ్మడి జిల్లాల అధ్యక్షుడు పలివెల రాజు, జొన్నకుటి భాస్కర్రావు పాల్గొన్నారు.
దివ్యాంగుల హక్కుల వేదిక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు పలివెల రాజు గారి ఆధ్వర్యంలో ద్రాక్షారాం గ్రామంలో జరిగిన దివ్యాంగుల హక్కుల వేదిక అత్యవసర సమావేశంలో కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా దివ్యాంగుల హక్కుల వేదిక తరఫున మేము ప్రభుత్వానికి కొన్ని డిమాండ్లు చేస్తున్నాం. తూర్పుగోదావరి జిల్లాలో ఎప్పటి వరకు ఎంతమందికి మీరు వ్యక్తిగత రుణాలు మంజూరు చేశారో మీరు లేఖ బహిర్గతం చేయండి. అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కాకుండా ఈ రాష్ట్రం మొత్తం ఉన్న వికలాంగులందరికీ కూడా మీరు వికలాంగుల సబ్సిడీ రుణాలు ఇస్తానని మీరు చెప్పి ఉన్నారు. కానీ నేటికి ఒక్క సబ్సిడీ రుణం కూడా మంజూరు కాలేదు. అలాగే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నుంచి నేటి వరకు కూడా ఏ వికలాంగుడికి కూడా మ్యారేజ్ అవార్డు కానీ ఇచ్చిన పాపాన్ని పోలేదు. కనుక మీరు వెంటనే ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ రోజున మ్యారేజ్ చేసుకున్నటువంటి దివ్యాంగులందరికీ కూడా వివాహ ప్రోత్సాహ ప్రభుత్వం ఇప్పించాలని, అలాగే స్కూటీల్లో కొన్ని నిబంధనలు సవరించి స్కూటీ బళ్ళు దివ్యాంగులందరికీ కూడా అందించాలని, అలాగే మనకి బ్యాక్లాగ్ పోస్టులు నేటికి భర్తీ పూర్తి కాలేదు. బ్యాక్లాగ్ పోస్టుల భర్తీ ప్రక్రియలో భాగంగా ఏ ఏ డిపార్ట్మెంట్లో ఎన్ఎస్ పోస్టులు ఉన్నాయో మన దివ్యాంగుల సంక్షేమ శాఖ వారు నేటికి తెలియజేయలేదు. కనుక వెంటనే కూడా దివ్యాంగుల సంక్షేమ శాఖ వారు బ్యాక్లాగ్ పోస్టులు ఎన్నున్నాయో తెలియజేయాలని, అలాగే దివ్యాంగులకి సబ్సిడీ రుణాలు వెంటనే అందజేయాలని, అలాగే సెక్షన్ నైన్టీ టూ ఏ ప్రకారం దివ్యాంగులపై కుంటోడు, చెవిటోడు, గుడ్డోడు అంటే కేసులు పెట్టడం లేదు. వెంటనే కేసులు పెట్టే విధంగా ప్రభుత్వం రెండు వేల పదహారు చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని, వెంటనే ఇవన్నీ జరగకపోతే రాబోయే రోజుల్లో దివ్యాంగుల హక్కుల వేదిక తరఫున రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ నమస్కారం. ముత్యాల పోస్ కుమార్, దివ్యాంగుల హక్కుల వేదిక జాతీయ కార్యదర్శి.